హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రధసప్తమి సందర్భంగా మీ అందరికీ కూడా ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సూర్య భగవానుడి పుట్టినరోజుని మనం రథసప్తమిగా చేసుకుంటాము. మేము ఈరోజు ఈ విధంగా మా ఇంట్లో రధసప్తమి చేసుకున్నామండి. ఈ విధంగా ఆవు పాలు, ఆవు పిడకలతో పొయ్యి మీద పెట్టుకొని చిక్కుడుకాయలతో ఈ విధంగా రథాన్ని తయారు చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్కే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొని తులసిమాత దగ్గర కూడా ఈ విధంగా రథం ముగ్గు పద్మం వేసుకొని చిక్కుడుకాయలతో రథాన్ని కూడా తయారు చేసుకున్నాము. అండ్ ఈరోజు జిల్లేడాకులతో కూడా తల మీద, భుజాల మీద, కాళ్ళ మీద పెట్టుకొని జిల్లేడాకులను కూడా స్నానం చేస్తారండి ఏడాకులతో. తర్వాత ఈ విధంగా తులసిమాత దగ్గరకు వచ్చి తెల్లవారుజామునే సూర్యభగవాన్ని పెట్టి ఈ విధంగా రథంతో చిక్కుడుకాయలతో తయారు చేసిన రథాన్ని కూడా పీఠం మీద ఉంచి తయారు చేసుకున్న పొంగల్ని నైవేద్యంగా ప్రసాదంగా పెట్టాము. ఈ విధంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు కూడా పెట్టామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. సూర్యభగవానుడి ఆశీస్సులు కూడా అందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళొచ్చామండి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది.